అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. ఉద్యోగాలు ఇస్తాం, అభివృద్ధి చేస్తామని నిన్న పెద్దపల్లి సభలో సభాముఖంగా మళ్ళీ ఒకసారి అయితే వాగ్దానం చేయడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యంలోనే యువ వికాసం, యువతకు ఉద్యోగాలు ఇచ్చే పూచి నాది అంటూ దానికి సంబంధించి మళ్ళీ భరోసా అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ ఫిబ్రవరి నుంచి నోటిఫికేషన్ల ప్రక్రియ అనేటువంటిది కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం నిన్న చూడడం జరిగింది. టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశం గారు నియామకమైనటువంటి సందర్భంలో ఇక్కడ దానికి సంబంధించి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది తుది దశకైతే చేరుకోవడం జరిగింది. అది పూర్తి కాగానే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్లు అనేటువంటివి వస్తాయి అనేటువంటి అంశాన్ని కూడా మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. నిన్న పెద్దపల్లిలో గ్రూప్ 4 మరియు సింగరేణి మిగిలినటువంటి పోస్టులకు సంబంధించి మొత్తంగా 9,000కు సంబంధించిన నియామక పత్రాలు అనేటువంటివి అందజేయడం జరిగింది. దాని తర్వాత నిన్ననే మనం చూసాం, ఇక్కడ చూసుకుంటే క్లియర్గా త్వరలో 16,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటి అంశాన్ని మనం చూడడం జరిగింది. అంటే వాటిని గుర్తించడం జరిగింది. ఇక్కడ ఉపాధ్యాయ ఖాళీల సేకరణ కూడా జరుగుతున్నది. మొన్ననే మీకు ప్రతిసారి నేను చెప్తానే ఉన్నా, మమ్మల్ని కూడా అడిగారు క్యాడర్ స్ట్రెంత్ ఉంది, అక్కడ స్ట్రెంత్ ఎంత ఉన్నది, ఇంకా ఎన్ని వేకెన్సీలు అవసరం ఉన్నది అనేటువంటి అంశం పైన కూడా మొన్న అడిగారు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వస్తుందా ఈ ఎస్సీ వర్గీకరణది, పోస్టుల సంఖ్య తక్కువ ఉంటుందేమో, పోస్టుల సంఖ్య తక్కువనో ఎక్కువనో అవన్నీ పక్కకు పెట్టండి. ముందు మనకు సిలబస్ అనేటువంటిది బండడంత ఉన్నది, ముందు అది కంప్లీట్ చేసామా లేదా అనేటువంటి అంశం పైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఆల్రెడీ టెట్కు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చేసింది, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇచ్చారు. షెడ్యూల్లో మార్పు ఏమన్నా జరుగుతుందా అని అడుగుతున్నారు. నెట్టు దాని తర్వాత టెట్ ఇవి రాసేటువంటి వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ నేపథ్యంలో పోస్ట్పోన్ అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉండేటువంటి అంశం అయితే మనకు కనిపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా దాని గురించి ఆశలు, అనవసరమైనటువంటి ఆశలు పెట్టుకోకండి. ఒక్కసారి పోస్ట్పోన్మెంట్ అనేటువంటి భూతం మీ మైండ్లో చేరితే ఇక మన ప్రిపరేషన్ అనేటువంటిది ముందుకెళ్ళదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగానే టెట్కు సంబంధించిన ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎంతసేపు మనం సిలబస్ని కంప్లీట్ చేసామా, దానికి సంబంధించి రివిజన్ చేసామా, ఎగ్జామ్స్ అనేటువంటివి రాసామా, తప్పుల్ని మనం రెక్టిఫై చేసుకున్నామా, మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకున్నామా అనేటువంటి అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. చాలామంది విజేతలుగా నిలిచేటువంటి వాళ్ళు వీటన్నింటి గురించి ఆలోచించరండి. ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా, లేదంటే నెక్స్ట్ DSCలో తక్కువ పోస్టులు ఉంటాయా ఎక్కువ పోస్టులు ఉంటాయా అన్నది కాదు. ఎన్ని పోస్టులు ఉన్నా ఖచ్చితంగా నేను జాబ్ సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు క్లియర్ కట్గా వాళ్ళ ముందు సిలబస్ షీట్ ఉంటుంది. ఆ సిలబస్ షీట్ ప్రకారంగా SCERT పుస్తకాలు, మెథడాలజీ పుస్తకాలు అవన్నిటిని కంప్లీట్ చేయడం మాత్రమే వాళ్ళకి సంబంధించినటువంటి తక్షణ కర్తవ్యంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటి గురించి వాళ్ళు ఆలోచించరు. మీరు కూడా అలాంటి కోవలోకే చేరాలని నేను కూడా ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటువంటివి షెడ్యూల్ ప్రకారంగానే జరుగుతాయి. అనవసరంగా మీరు ఆ పోస్ట్పోన్మెంట్ అనేటువంటి ఆలోచనలు అనేటువంటివి పెట్టుకోకండి. ఎందుకంటే ఆ పోస్ట్పోన్మెంట్ అని డిఎస్సికి సంబంధించి మనకు ఆ 10 రోజులు గందరగోళంగా పరిస్థితి అనేటువంటిది మారింది. కాబట్టి ఆ టైంలో చాలామంది ఆ వీడియోలు చూస్తూ కొంత డిస్టర్బెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల పాయింట్లలో జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలాంటివి మీరు ఆలోచించకండి. ప్రజెంట్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఇక్కడ మనకు ఈ పోస్ట్పోన్మెంట్ మాత్రం ఎంకరేజ్ చేయట్లేదు. ఆ అంశాన్ని మీరు గత ఎగ్జామ్స్ నుంచి అయితే చూస్తున్నారు, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి ఇక తక్కువ పోస్టులు ఉంటాయేమో అంటున్నారు. ఇక మొత్తంగా మనకు చూసుకుంటే డిప్యూటీ సీఎం గారు 6,000 అన్నారు, మళ్ళీ ఒకసారి 5,000 అన్నారు. ఈరోజు మనకంటే నిన్న వచ్చినటువంటి దానిలో 4 నుంచి 5,000 అంటున్నారు. మరి ఎన్ని ఉంటాయి అంటే ఖచ్చితంగా 6,000 ప్లస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. రిటైర్మెంట్లో మిగిలినటువంటి అన్ని అంశాలని ప్రమోషన్ల ద్వారా అవన్నీ జరగడం ద్వారా, అంటే ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ కావడం ద్వారా ఎస్జిటీలు, ఈ రకంగా మొత్తంగా 15,000 అంటే రిటైర్మెంట్లు కూడా ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా కలుపుకుంటే 15,000 వరకు అయితే ఖాళీలు ఉన్నాయి. మరి అభ్యర్థులు ప్రయత్నం చేస్తే మళ్ళీ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఖాళీల గురించి మీరు ఆలోచించకండి. సిలబస్ కంప్లీట్ చేస్తామా లేదా అన్నటువంటి దాని గురించి మాత్రమే మీరు ఆలోచించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసాం మనం క్లియర్గా త్వరలో 16,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్, వాటికి సంబంధించినటువంటి ఖాళీల గుర్తింపు అనేటువంటి జరిగింది. ఉపాధ్యాయ ఖాళీల వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఏడాదిలో ఇప్పటికే 54,000 ఉద్యోగాలకు సంబంధించి భర్తీ ప్రక్రియ మనకు జరిగింది. దాని తర్వాత ఎస్సీ వర్గీకరణ అనంతరం కొలువుల జాతర అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసాం. ఆ ఎస్సీ వర్గీకరణ కూడా మనకి ఏ విధంగా వచ్చిందో ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. ఇక్కడ దీనికి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. అందులో ఇక్కడ భాగంగా వర్గీకరణ పైన ఏర్పాటైన వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్ సిఫారసుల కోసం సర్కార్ అనేటువంటిది ఎదురు చూస్తున్నది. కమిషన్ చైర్మన్ జస్టిస్ సమీం ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎస్సీ కులాల వాటాను ఆరాధించినట్టు తెలిసింది. అలాగే మంత్రివర్గ ఉపసంఘానికి దళిత సంఘాల నుంచి అందినటువంటి వినతులను సైతం పరిశీలించినట్టు సమాచారం. త్వరలో వర్గీకరణ పైన జ్యుడిషియల్ కమిషన్ సిఫారసులు ప్రభుత్వానికి అందవచ్చు. వెంటనే ఎస్సీ వర్గీకరణ పైన ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకొని చట్ట సవరణ చేస్తుంది. వెంటనే కొత్తగా నోటిఫికేషన్ల జారీకి టీజీపీఎస్సీ గ్రీన్ సిగ్నల్ వస్తుంది అని ఓ సీనియర్ బ్యూరోక్రాట్ అయితే మనకు దీనికి సంబంధించి వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ వరకు, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ వరకు దీనికి సంబంధించి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా క్లియర్ అవుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ టెట్కు సంబంధించి కూడా మనకి ఇంకా దాదాపుగా 25 రోజులు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ టైంలో రివిజన్తో పాటు ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటువంటివి కూడా చాలా కీలకంగా మారుతాయి. ఎందుకంటే ఎగ్జామ్ డైరెక్ట్గా మనం ఫైనల్ ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఎగ్జామ్స్ రాయడం అనేటువంటిది మనకు అలవాటు అయితే అక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు వీలైతే సిస్టంలో, కంప్యూటర్లో మౌజు ఆ రకంగా పట్టుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ రకంగా కూడా మన యాప్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది.
అందులో ఉన్నటువంటి యాప్లో ఉన్నటువంటి నంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ పెట్టండి, దానికి సంబంధించిన సమాచారం కూడా ఇస్తారు. ఇక్కడ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా TG TET 2024-25కి సంబంధించి తెలుగు మీడియం పేపర్ 1కి సంబంధించి అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడం జరిగింది. మంచి రెస్పాన్స్ అనేటువంటిది చూపిస్తున్నారు. నవంబర్ 10 ఇది లాంచ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి టెస్టులు అప్లోడ్ అవుతున్నాయి సిలబస్ ప్రకారంగా. ఇప్పుడు ఎవరైనా కూడా మధ్యలో జాయిన్ కావచ్చు. జాయిన్ అయిన తర్వాత ముందర టెస్టులు, ఇప్పుడు రాబోయేటువంటి టెస్టులు, దాని తర్వాత రివిజన్ టెస్టులు, మెగా రివిజన్ టెస్టులు, దాని తర్వాత నెక్స్ట్ చివరాఖరిలో మోడల్ గ్రాండ్ టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కేవలం 299 రూపీస్లోనే చాలా క్వాలిటీగా మీకు అందిస్తున్నాం. SCERT పుస్తకాల నుంచి మాత్రమే మీకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కావాలంటే ఎవరైనా రాసిన వాళ్ళు ఉంటే మీరు చెక్ చేసుకోండి. దాని తర్వాత మెగా అంటే మనకు మోడల్ టెస్టులు కూడా, డెమో టెస్టులు కూడా మీకు అక్కడ అందించాం. అవి రాసిన తర్వాత అవి మీకు నచ్చితేనే పర్చేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రైస్ కూడా తక్కువ రోజుల్లో ఉంటుంది. డైలీ టెస్ట్లు అనేటువంటి అప్లోడ్ అవుతున్నాయి. వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్టులు ఉంటున్నాయి. 3 గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరిగిన తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ ఆ మొత్తం సిలబస్ పైన, దాని తర్వాత చివరాఖరిలో మోడల్ గ్రాండ్ టెస్టులు, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఎప్పుడు జాయిన్ అయినా కూడా ఇవన్నిటిని మీరు ఎప్పుడైనా రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన యాప్ యొక్క లింకు, అదేవిధంగా సిలబస్ షీట్కి సంబంధించిన లింక్ అనేటువంటిది కూడా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అంటే కామెంట్ సెక్షన్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. డిస్క్రిప్షన్ అంటే టైటిల్ మీద క్లిక్ చేస్తే వస్తుంది. కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మీకు పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి మీకు లింక్స్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ PDF download చేసుకున్న ఇందులో కూడా యాప్ లింక్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత మన యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క లింక్ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. క్లియర్గా చూసుకోండి. ఖచ్చితంగా చాలా యూస్ఫుల్గా ఉండేటువంటి ఎగ్జామ్స్ చాలా అనుభవంతోనైతే మీకు అందించడం జరిగింది కాబట్టి యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాల గురించి చూసుకుంటే 317 జీవో బాధితులకు న్యాయం చేయాలి అని టీఎస్సీకి టీపీటీయూ విజ్ఞప్తి అంటూ మనకి ఈ అంశాన్ని చూసాం. ఇక్కడ 317 బాధితులకు న్యాయం చేయాలని వీళ్ళైతే డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్గా స్థానికత ఆధారంగా దీనికి సంబంధించి అయితే చాలా ఎక్కువ మంది లాస్ అయ్యారు కాబట్టి దాన్ని పక్కన పెట్టింది. ఇప్పుడు మ్యూచువల్గా, దాని తర్వాత మెడికల్, ఈ స్పౌజ్, ఈ 3 కేటగిరీల ద్వారా దానికి సంబంధించిన బదిలీలు అనేటువంటివి జరుగుతున్నాయి. కానీ తక్కువ సంఖ్యలో ఉంటారు. దీనివల్ల పెద్దగా డిఎస్సిలో పోస్టుల సంఖ్యలో కూడా ఎలాంటి మార్పులు పెద్దగా ఉండవు. మీరు ఇబ్బంది పడకండి. దీనికి సంబంధించి కూడా కొంతమంది అడుగుతున్నారు. నెక్స్ట్ డిఎస్సిలో పెండింగ్లో ఉన్నటువంటి పోస్టులు కూడా భర్తీ చేయాలని చాలామంది అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఎందుకంటే మిగిలినటువంటి ఇంకా 600 నుంచి 700 పోస్టులు ఏమో ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన అంశాలను క్లియర్ చేసి వీలైనంత తొందరగా వాటిని భర్తీ చేయాలి. అదేవిధంగా నెక్స్ట్ మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా బ్యాక్లాగ్ పడకుండా ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఏడున మెగా ఉద్యోగ మేళ శాతవాహన విశ్వవిద్యాలయం ఆవరణలో ఈ నెల ఉదయం 9 గంటలకు మెగా ఉద్యోగ మేళాన్ని నిర్వహిస్తున్నట్లు ఉపకులపతి ఆచార్య ఉమేష్ కుమార్ తెలిపారు. మంగళవారం ఎస్యూలో ఆయన విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఉద్యోగ మేళాకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. విశ్వవిద్యాలయం ఏర్పాటు తర్వాత మొదటి ఉద్యోగ మేళా అని పేర్కొన్నారు. బీటెక్ దీనికి సంబంధించిన అంశాలు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఏడుకైతే ఉంది.
ఇక నెక్స్ట్ నేడు టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశం బాధ్యతల స్వీకరణ అనేటువంటి అంశము. ఫిబ్రవరి నుంచి ఈ మన టీజీపీఎస్సీకి సంబంధించిన నోటిఫికేషన్ల పరంపర కూడా కొనసాగుతుంది. జీడీఎస్ ఉద్యోగాలకు తెలంగాణ అభ్యర్థులను తీసుకోవాలి. 10thలో గ్రేడ్ పాయింట్ల కారణంగానే ఎంపికలో అన్యాయం, పోస్టల్ శాఖ కార్యదర్శికి ఎంపీ రఘురాం రెడ్డి అయితే వినతి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసాము. తెలంగాణలో గ్రామీణ డాక్ సేవకు పోస్టల్ శాఖ ద్వారా 95% తెలంగాణ రాష్ట్రంలోని స్థానిక అభ్యర్థులను ఎంపిక చేయాలని ఖమ్మం ఎంపీ రామా సహాయము రఘురాం రెడ్డి అయితే డిమాండ్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అంశం. జాబిస్తానని మోసగించినటువంటి వ్యక్తి అరెస్టు, నిందితుడి వద్ద రూపాయలు 2.01 లక్షల స్వాధీనము అనేటువంటి అంశం. ఆదిలాబాద్ జిల్లా పోలీసులు వెల్లడి అనేటువంటి అంశం. జాబిస్తానని ఇక్కడ ₹1,00,000 ఇదే రకంగా ఆ జాబ్ ఇప్పిస్తామని ఈ జాబ్ ఇప్పిస్తామని అనవసరంగా ఇలాంటి మాటలు నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా ఇలాంటి అంశాలు అయితే ఈ రకంగా మోసపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఇక కొత్త టీచర్లకు ఇంకా వేతనాలు అందలే. సగం జిల్లాలోని టీచర్లకు జమకాని జీతాలు, జాయినింగ్ డేట్ పైన వీడని సందిగ్ధత. అంటే కొంతమంది ఏమో 10 అంటున్నారు, కొంతమంది 16 అంటున్నారు. ఆల్రెడీ 16 నుంచి బిల్లులైనా చాలామందికి అయితే కొన్ని జిల్లాల్లో పడ్డాయి. తొందరగా ప్రాన్ చేసుకొని దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే <coughs> ఎంప్లాయ్ ఐడి రాగానే వీలైనంత తొందరగా ప్రాన్ అప్లై చేసుకునేటువంటి వాళ్ళకు ప్రాన్ అనేటువంటిది <coughs> జనరేట్ అవుతుంది. ఎస్టీ ఆఫీస్లో ఎస్టీఓ ఆఫీస్కి వెళ్ళేసి మీరు కొంచెం దానిపైన ఫాలో అప్ చేసుకుంటే తొందరగా అవుతుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తించండి. దాని తర్వాత ఇప్పుడు నవంబర్ మంత్ ఇంతవరకు పడినటువంటి వాళ్ళకు నవంబర్ మంత్, అంతకుముందు ఆ 16కు సంబంధించినటువంటి అప్పటి నుంచి అది సప్లిమెంటరీ బిల్ కింద పడుతుంది. ఇండివిజువల్గా చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇండివిజువల్గా చేయించుకుంటేనే ఆ <coughs> సప్లిమెంటరీ బిల్లు కూడా మనకు జనవరి వరకు పడే అవకాశం ఉంటుంది. లేదంటే అది కూడా ఎక్కువ అమౌంట్ ఉంటే కనుక అది ఎప్పుడు పడుతుందో తెలియదు. కానీ రెగ్యులర్ బిల్లు ఇప్పుడు ఈ డిసెంబర్ మంత్కు సంబంధించి మీరు ఈ 20 లోపు మీ ప్రాణ అనేటువంటిది కంప్లీట్ చేసుకోండి. అంటే 20 అంటే 12 లోపే, 12 వరకు సప్లిమెంటరీ బిల్స్ అనేటువంటివి జరుగుతాయి. దాని తర్వాత నుంచి మనకి 20 వరకు అయితే మనకు రెగ్యులర్ బిల్ అనేటువంటివి <laughs> జరుగుతాయి. కాబట్టి వీలైనంత తొందరగా మీరు ఈ 1 వీక్ లోపలే మీరు ఆ ప్రాణ అనేటువంటిది కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు దానికి సంబంధించి మీ కాంప్లెక్స్లో బిల్లు డీడీఓ గారు చేస్తారు కదా, వాళ్ళకి సంబంధించి మీరు కన్సల్ట్ అవ్వండి, అవన్నీ తెలుసుకోండి. ఏదో జరుగుతుంది అని కాకుండా ఖచ్చితంగా మీరే వెళ్ళేసి ఇనిషియేటివ్ తీసుకుంటే ఒక్కసారి జీతం పడితే మళ్ళీ మీరు దాని వైపు చూడాల్సినటువంటి అవసరం లేదు, రెగ్యులర్గా పడుతూనే ఉంటాయి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. <coughs> ఇక ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను చూద్దాం. భారతీయ సంగీత మూలాలు ఏ వేదంలో ఉన్నాయంటూ జిఎస్లో ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి. దాని తర్వాత ఇక్కడ మనకు నెక్స్ట్ శాతవాహనుల రాజ్య భాష ఏది అంటూ టెట్ డిఎస్సికి సంబంధించి తెలంగాణ హిస్టరీకి సంబంధించిన అంశము. దాని తర్వాత జనరల్ స్టడీస్లో పాలిటీ, దాని తర్వాత కాంతి పరిక్షేపణం దేనిపైన ఆధారపడుతుంది అంటూ చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి. కాంతి దృష్టి లోపాలు రకాలు ముఖ్యమైనటువంటి అంశాలు, ఆర్టికల్లో మోడల్ క్వశ్చన్స్ కూడా ఇచ్చారు, చూసుకోండి. నెక్స్ట్ ఈనాడు మన వెలుగు సక్సెస్లో చూసుకుంటే మళ్ళీ ఎంపికైన భారత్ అంటూ యుఎస్ శాంతి పరిరక్షణ కమిషన్కి సంబంధించి సంక్షేమ యంత్రాంగము, సిన్బ్యాక్స్ విన్యాసాలు అంటూ ఇక్కడ నెక్స్ట్ నిపుణలో తెలంగాణ యక్షగాన పితామహుడు ఎవరు అంటూ ఉద్యమ చరిత్రకు సంబంధించిన బిట్స్, 2025లో ప్రారంభ ఖోఖో ప్రపంచ కప్ ఎక్కడ జరగనుంది అంటూ కరెంట్ అఫైర్స్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇక ఈనాడు ప్రతిభలో మనకు వచ్చినటువంటి అంశం ఏంటి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశం ఒకటి, దాని తర్వాత నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి చరిత్ర, దాని తర్వాత కెమిస్ట్రీ, మిగిలినటువంటి అంశాలకు సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోండి. తెలుగులో కరెంట్ అఫైర్స్, చదువుకు సంబంధించి కొన్ని ఆర్టికల్స్ అయితే ఇచ్చారు. వీటన్నింటిని మన గ్రూప్స్లో షేర్ చేశాను. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.